మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
భారత వైద్య రంగం ఒక కొత్త మైలురాయిని అధిగమించింది. టెలి సర్జరీ ద్వారా హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక 16 నెలల చిన్న బేబీ పేషెంట్కు గుర్గావ్లో కూర్చొని ఓ డాక్టర్ సర్జరీ చేశారు. అది కూడా సక్సెస్ఫుల్గా. పైగా ఇలాంటి అసాధారణ సర్జరీ చేయటం దేశంలోనే ప్రథమం. ఆ మాటకొస్తే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి. సో ఇంతటి రికార్డ్ని చేజిక్కించుకున్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? ప్రీతి కిడ్నీ సెంటర్, హైదరాబాద్కు సంబంధించినటువంటి హాస్పిటల్ అది. ఆ hospital MD founder doctor Chandramohan గారు ప్రస్తుతం ఆయన మనతో పాటే ఉన్నారు. ఒక్కసారి అసలు ఈ సర్జరీ ఎలా చేయగలిగారు, టెలి సర్జరీ అంటే ఏంటి, robotic surgery ఎలా చేస్తారు, ఈ పేషెంట్ కండిషన్ ఏంటి ప్రజెంటు, అలాగే ఎందుకు గురుగావ్లో కూర్చొని ఇక్కడ పేషెంట్ని ఆపరేట్ చేశారు, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే వివరంగా తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నేను doctor V Chandramohan, managing director, Preethi kidney hospital. Tele surgery అని అంటే సర్జన్ ఒక చోట కూర్చొని ఇంకో చోటికి ఆపరేషన్ చేయడం. ఇది ఎందుకు స్టార్ట్ చేశారు అంటే, కొన్ని ఏండ్ల కిందట అమెరికాలో ఆర్మీలో ఉన్న పనిచేసే వాళ్లకు ఆపరేషన్ చేయడానికి వాళ్ళ దగ్గరికి పోలేం కాబట్టి యుద్ధం జరిగేటప్పుడు ఈ టెలి సర్జరీని ఫస్ట్ ఎక్స్పెరిమెంటల్గా చేశారు. ఎవరికైనా కాలుకి దెబ్బ తగిలితే రోబోటిక్ టెక్నాలజీతో ఆ కాలుకి ఏదైనా ఆపరేషన్ చేయడానికి సర్జన్ ఢిల్లీలో కూర్చొని ఎక్కడైనా లేకపోతే అమెరికాలో ఎక్కడైనా కానీ చేయొచ్చు అని చేశారు. ఆ తర్వాత తర్వాత అప్పట్లో ఇంటర్నెట్ ఫాస్ట్గా ఉండేది కాదు, 2G 3G ఉండేది. దానివలన మనం చేసే మూమెంట్స్ ఇంటర్నెట్ కేబుల్ ద్వారానే వెళ్ళాలా లేదంటే సెటిలైట్ ద్వారా వెళ్ళాలి కాబట్టి లేట్ అవుతుంటుంది. ఇప్పుడు టెక్నాలజీ 5G టెక్నాలజీతో ఆ ప్రాబ్లం అధిగమించాం. రెండవది, మనం ఈ టెలిసర్జరీ చేయాలి అని అంటే కంపల్సరీ రోబోటిక్ టెక్నాలజీ వాడాలి. రోబోటిక్ టెక్నాలజీ 20 ఏళ్ళ నుంచి వెస్ట్రన్ కంట్రీస్లో ఉంది, కానీ ఇండియాలో లాస్ట్ 10 ఇయర్స్లో బాగా పెరిగిపోయింది. కడుపులో ఏదైనా సర్జరీ చేయాలి అని అంటే లాప్రోస్కోపీ అంటారు. దానికి 3 రంధ్రాలు వేసి లాప్రోస్కోపీలో సర్జన్ దగ్గర నిలబడి చేస్తారు. రోబోటిక్లో ఏమైంది అంటే ఈ 3 లోపల పెట్టే ఇన్స్ట్రుమెంట్స్ చేతుల్లాగా ఉంటాయి ఇలా. ఆ చేతులు ఎలక్ట్రికల్ వైర్స్తో రోబోటిక్ కన్సోల్ అంటే పేషెంట్ పక్కన ఉంటే డాక్టర్ దూరంగా కూర్చొని కంప్యూటర్లో చేసినట్టు చేయొచ్చు. ఇది చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్. అంటే సేమ్ థియేటర్లో సర్జన్ కూర్చొని ఉంటాడు, కాకపోతే గ్లౌస్ వేసుకోవడం కానీ మన డ్రెస్ వేసుకోవడం కానీ ఉండదు.
ఆయన కేవలం కంప్యూటర్తో అలా మూవ్ చేస్తూ ఉంటాడు, అలా సర్జరీ లైవ్ అవుతూ ఉంటుంది, ఎదురుగే జరుగుతుంది. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే ఏమండి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఆపుదామా అని చెప్పచ్చు. ఈ టెక్నాలజీ వైర్లెస్ అయిపోయింది. ఇప్పుడు ఎవ్రీథింగ్ వైర్లెస్ అయిపోతుంది. ఎందుకు అని అంటే నెట్వర్క్ కేబుల్స్ పెరిగాయి. నెట్వర్క్ కేబుల్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి వైరు, రెండవది satellite 5G connection. For example any local మన ఎయిర్టెల్ కానీ any connection as a matter of Jio కానీ తీసుకోవచ్చు. అవి ఎట్లా అంటే లేటెన్సీ పీరియడు మనం ఒక్కసారి మాట్లాడి నేను ఇలా చేతులు అంటే ఆ పక్క చూసేవాళ్ళు, ఇప్పుడు మనం టీవీలో చూస్తాము లైవ్, వీడియో కాల్ అమెరికాతో లైవ్ చేస్తాము. ఇవన్నీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మన బ్రెయిన్ రికగ్నైజ్ చేయలేనంత ఫాస్ట్గా ఆపోజిట్ పర్సన్ వీడియో కాల్ మాట్లాడతాడు. హలో బాగున్నారా అంటే ఆ బాగున్నాను అంటారు. అంటే సెకండ్లో 1/10 కంటే తక్కువ ఉంటుంది. అది కంపల్సరీ ఈ టెలిసర్జరీకి. ఇంత సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అలాంటి టెక్నాలజీ ఇండియాలో ఇండియన్ రోబో, ఇక్కడే తయారు చేసే రోబో అనేది ఎస్ఎస్ఐ మంత్ర. ఇందులో మనం కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏం లేదు, మనం ప్రౌడ్. ఎందుకనంటే ఇండియాలో తయారవుతుంది అది. అది నేను కొనుక్కోగలిగాను. అమెరికన్ రోబోస్ ఒక 20 crores అవుతుంది, ఇండియన్ రోబో ఒక 6 crores అవుతుంది, అంటే యాజ్ ఆఫ్ టుడే. అందువల్ల కనీసం కొనగలిగాం. కొనిన తర్వాత వీళ్ళు ఏం చేశారు ఇంజనీర్స్, ఈ ఎస్ఎస్ఐ మంత్రాలో ఉండే ఇంజనీర్సు ఈ వైర్లెస్ టెక్నాలజీని ఎందుకు డెవలప్ చేయకూడదు, ఇలా చేయి మూవ్ చేస్తే అక్కడికి మూవ్ అయ్యేది ఇంకో పక్క రూమ్కి ఎందుకు మూవ్ కాకూడదు, పక్క రూమ్ మూవ్ అయ్యేది పక్క ఊరికి ఎందుకు కాకూడదు, పక్క ఊరికి కాకూడదు ఇంకా దూరం ఎప్పుడో ఆర్మీ కోసం చేశారు కూడా, మనం కూడా ట్రై చేద్దామని చెప్పి చేశారు. అది పిగ్ మీద చేశారు. చేసిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, సిడిఎస్కో అని ఉంటుంది. ఆ పర్మిషను ఎస్ఎస్ఐ మంత్రాకి ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత ఎస్ఎస్ఐ మంత్రాలో ఎవరైతే సర్జరీ సీనియర్స్ ఉన్నారో, నాకు కూడా 22 years experience ఉంది, లాప్రోస్కోపీలో ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు 3 హాస్పిటల్స్ ఉన్నాయి. 3 హాస్పిటల్స్లో 10 మంది యూరాలజిస్టులు ఉన్నారు. ఈ 10 మందిలో నలుగురు చాలా ఎక్స్పీరియన్స్డ్. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఎక్స్పీరియన్స్డ్ సర్జను రెండు వైపులా ఉండాలి, చేసే వైపు ఉండాలి, రిమోట్ సర్జన్ ఇద్దరు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక్కడ అసిస్ట్ చేసే పర్సన్ కూడా నేను వెనక్కి తీసుకో, ముందుకు తీసుకో, పక్క జరుపు, నీడిల్ లోపలికి వేయి, నీడిల్ బయటికి తీయ అంటే చేయాలి. నేను కేవలం మూమెంట్స్ కుట్టడము, డిసెక్ట్ చేయడము చేస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ అంటే రోబోటిక్ టెక్నాలజీలో 3D ఉంటుంది, దగ్గరగా కనిపిస్తాయి. ఒక చిన్న వేలు నంది పైప్ అంత కనిపిస్తుంది, నువ్వు తప్పు చేయడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఆ టెక్నాలజీని టెలి సర్జరీతో కంబైన్ చేస్తే టెలి robotic surgery అవుతుంది. ఆ తరువాత ఈ సర్జరీని నేను ఒక్కనే కాకుండా ఎక్స్పెరిమెంటల్గా ఒక ఇద్దరు ముగ్గురు సర్జన్స్ చేశారు, పెద్దవాళ్ళ మీద చేశారు. కానీ నేను ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో పీడియాట్రిక్ యూరాలజీ అంటే నేను యూరాలజిస్ట్, కిడ్నీ సర్జరీస్ చేస్తాను. పీడియాట్రిక్ యూరాలజీలో నాకు కొంచెం పేరు ఎక్కువగా ఉంది, అందువల్ల నాకు పీడియాట్రిక్ పేషెంట్స్ ఉంటారు.
సరే, నేను అనుకుంది ఏంటంటే ప్రపంచంలో ఎవరు టెలిసర్జరీ పీడియాట్రిక్ చేశారని చూస్తే చైనాలో 8 years వాళ్ళకి చేశారు. నాకు 16 నెలల బేబీ వచ్చినప్పుడు అది మనం ఏదైతే పీడియాట్రిక్ 16 నెలల బేబీలో పట్టుకోవాలంటే చిన్నగా ఉంటాయి. నేను అన్నట్టు ఈ ఫింగర్ కంటే 100 భాగాలు చిన్నగా ఉంటుంది ఆ నాళం. ఆ నాళం బ్లాక్ ఉన్నింది. ఆ బ్లాక్ను ఓపెన్ చేసి కరెక్ట్ చేసి కుట్టాలి.
అంటే ఏం ప్రాబ్లం వచ్చిందండి ఆ బేబీకి అసలు?
ఆ బేబీకి కంజెనిటల్ పియూజీ అబ్స్ట్రక్షన్ అంటారు. అంటే పుట్టుకతోనే కిడ్నీ నుంచి కిడ్నీ నాళానికి మధ్యలో రోడ్డు బ్లాక్ ఉంటుంది.
ఓహో!
కామన్, ఇది చాలా కామన్.
ఓకే.
వాపు వస్తుంది కిడ్నీలో, నీళ్లు కిందికి రావు, అంటే యూరిన్ కిందికి రాదు. రోజు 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 వాపు పెరిగి కిడ్నీ చెడిపోతుంది.
ఓహ్!
ఆల్రెడీ ఈ కిడ్నీ చెడిపోతుండే, 41% ఉండే, 150కి 41 ఉంది, అంటే 9% డ్యామేజ్ అయి ఉండే. ఈ అడ్డం కరెక్ట్గా ఉందని తెలిసిన తర్వాత ఆ కొంచెం రోడ్డు వెడల్పు చేయాలి మనం, రోడ్డు బ్లాక్ అయినా అప్పుడు ట్రాఫిక్ జామ్ ఉండదు. దీన్ని ఓపెన్ సర్జరీలో చేస్తారు, లాప్రోస్కోపీలో చేస్తారు, రోబోటిక్లో చేస్తారు.
ఓకే.
మేము ఇప్పుడు టెలి రోబోటిక్లో చేసాం.
ఇప్పుడు రోబో అక్కడ ఎదురుగుండా పేషెంట్ ఎదురుగుండా ఉంటుందా అండి?
రోబో ఉండదు.
అది చెప్పండి.
మనం అంటే రోబోటిక్ ఆర్మ్స్ ఉంటాయి.
ఓకే.
రోబోటిక్లో 2 పార్ట్స్ ఉంటాయి. ఒకటి చేతులు లోపల పోయేవి, రెండోది సర్జన్ కూర్చొని చేసే కన్సోల్. కన్సోల్ అంటే చూస్ చేయడం. ఈ కన్సోల్ అనేది రూమ్లో ఉండదు, పేషెంటు ఆ రోబోటిక్ ఆర్మ్స్ మాత్రమే ఉంటాయి, ఇంకేముండదు.
ఓన్లీ ఆర్మ్సే మూవ్‌మెంట్ ఇస్తుంటాయి.
ఆర్మ్స్ మూమెంట్ ఇస్తుంటుంది. ఆ ఆర్మ్స్ను హైదరాబాద్లో నువ్వు ఒకవేళ చేయాలనుకుంటే హైదరాబాద్లో డాక్టర్ ఆర్మ్స్ పెట్టి నీకు ఇస్తాడు.
ఓకే.
నేను ఢిల్లీలో కూర్చొని ఆర్మ్స్ నాకు కంట్రోల్ వచ్చింది అని అంటే ఎస్ కంట్రోల్ వచ్చింది అంటారు.
ఓకే. ఆహా! రైట్.
ఆ తర్వాత నా చేతులతో నేను తిప్పుతూ ఉంటాను.
రైట్. రైట్. ఓకే.
కానీ ఇది మన థియేటర్ లోపల చేసిన, హైదరాబాద్ ఢిల్లీలో నుంచి చేసిన ఒకటే. ఇలా తిరిగితే అలానే తిరుగుతుంది. దీనికి ఇంజనీర్స్ ఉంటారు, ఫస్ట్ టెస్ట్ చేస్తారు, ఎంత లేటెన్సీ టైం ఉంది, ప్యాకెట్స్ ఎలా వెళ్తున్నాయి, జిట్టరీ ఏమైనా ఉందా. మనకు పూర్వకాలంలో యాంటెన్నా పెట్టుకుని టీవీ వస్తుంటే వరుసగా లైన్లు వచ్చి కొంచెం మిస్ అయ్యి మళ్ళీ వస్తుంది. ఇప్పుడు అట్లా రాదు. మనం వీడియో కాల్ ఏ ఫోన్ తీసుకున్నా అద్భుతమైన క్లారిటీ ఫొటోస్, అంతే సేమ్ టెక్నాలజీ వాళ్ళు వాడుతున్నారు.
అవును. ఓకే.
సేమ్ ఇదే ఎయిర్టెల్ 3G network వాళ్ళు వాడుతున్నారు. మనం ఏ అమెరికాకు ఫోన్ చేస్తే సెకండ్ కూడా గ్యాప్ ఉండదు, డైలీ ఫోన్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఈ బేబీ ఇంత తక్కువ ఏజ్, నాకు తెలిసి ఇండియన్ వైద్య చరిత్రలో ఫస్ట్ టైమ్ అండి ఈ బేబీ.
సేమ్ ఇండియాలోనే కాదు, వరల్డ్లోనే.
వరల్డ్‌లోనే ఏకంగా. ఓకే.
ఎందుకు అని అంటే మనకు పేషెంట్స్ అవైలబిలిటీ ఉంది, ఇండియన్ టెక్నాలజీ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. నేను పేషెంట్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కంప్లీట్గా పేషెంట్కి చెప్పాలి, నేను ఢిల్లీకి వెళ్తున్నాను, అక్కడి నుంచి ఆపరేషన్ చేస్తున్నాను, మీకేం ఇబ్బంది ఉండదు, ఇక్కడ సర్జన్స్ కూడా చేయగలరు, మీకు ఏదైనా ప్రాబ్లం అయితే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ ఉందనేది కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయాలి.
ఓకే.
అది చేశాము, వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇది ప్రపంచంలో ఒక రికార్డ్ అయింది.
ప్రైస్‌లో ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా అండి?
ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక రోబోటిక్ సర్జరీ, మామూలు సర్జరీ అమెరికన్ రోబోట్తో చేయించుకోవాలంటే 4 లక్షల నుంచి 5 లక్షల వరకు అవుతుంది. ఇండియన్ రోబోతో చేయించుకోవాలనుకుంటే 2 లక్షల వరకు అవుతుంది.
మేము ఈ పేషెంట్ వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి, వాళ్ళు కూడా బీద వాళ్ళు కాబట్టి, ఆయన కూడా కోదాడలో ఉండే దీంట్లో చిన్న వర్కర్, వాళ్ళ ఫాదర్ హైదరాబాద్లో ఉండేది.
ఓకే. మరి గుర్గావ్లో ఎందుకున్నారు?
మనం గుర్గావ్ నుంచి హైదరాబాద్ చేసాం. నేను గుర్గావ్లో వెళ్ళి చేశాను ఇక్కడికి. సో అల్టిమేట్గా 1500 1600 కిలోమీటర్ డిస్టెన్స్ నేను అక్కడికి వెళ్ళి పేషెంట్కి ఇక్కడ చేశాం.
ఓకే.
పేషెంట్ ఇక్కడ మన తెలుగు వాళ్ళు మనకి ఇక్కడ ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్టెన్స్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకు 1,00,000 రూపాయలు మనము కన్సెషన్ ఇచ్చి టోటల్ సర్జరీ అంటే మెడిసిన్స్, రోబోటిక్ మెడిసిన్స్, టెలి అన్నీ కలుపుకొని 1 lakh చేసాం. అది రీజనబుల్ చాలా. ఒకవేళ వాళ్ళు ఇంకా కావాలనుకుంటే మనం స్టెంట్ రిమూవల్ అని ఉంటుంది, స్టెంట్ పెడతాం. ఆ రిమూవల్ మనం ఫ్రీగా చేసాం. టోటల్గా పేషెంట్ బాగా అయిపోయి కంప్లీట్గా కిడ్నీలో వాపు తగ్గిందని తెలిసిన తర్వాతనే మనం టెలిసర్జరీ గురించి ప్రపంచానికి తెలియజేయాలనుకుంటున్నాం. దీంట్లో ఏంటంటే ఫ్యూచరు, ఇంకొక సర్జరీ ఉండింది. మురాదాబాద్ ఉత్తరప్రదేశ్లో ఒక యూరాలజిస్ట్ రోబో కొనుక్కున్నాడు. డబ్బులు ఉన్నాయి 6 కోట్లు కొనుక్కోవడానికి, కానీ సర్జరీ చేయడం రాదు. ఓపెన్ సర్జరీ బాగా చేస్తాడు. ఆయన నన్ను అడిగాడు, చంద్రమోహన్ ఈ గర్భసంచి ఆపరేషన్ అయితే యూరిన్ లీక్ అయింది, నువ్వు ఆపరేషన్ చేయగలవా అని. అప్పుడు నేను ఇక్కడి నుంచి అక్కడికి చేశాను. కానీ అది పెద్ద పేషెంట్ కాబట్టి మనం మీడియాకి తీసుకురాలేదు. అది
ఇలా ఏమేమి సర్జరీస్ చేయొచ్చు డాక్టర్ గారు?
కడుపులో ఉన్న ఏ సర్జరీ అయినా చేయొచ్చు. గర్భసంచి తీసేయడము, kidney cancer, bladder cancer, gall bladder stone, intestine removal, pancreatic.
Okay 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 okay.
Lapar అంటే పొట్ట, లాపరోస్కోపీ అంటే పొట్టస్కోపీ, రోబోటిక్ లాపరోస్కోపీ అంటే పొట్టలో ఏదున్నా చేస్తున్నారు ఇప్పుడు, ఎవరు ఓపెన్ చేయట్లేదు పెద్దగా. ఈ బేబీ 1 డేలో డిశ్చార్జ్ అయింది. వన్ డేలో డిశ్చార్జ్, మూడు హోల్స్, 3 స్టిచెస్, అవి కూడా లోపలే, బయటికి కనిపించదు.
ఓ, ఏం తెలియదు అసలు.
వాడు పెద్ద అయిన తర్వాత ఎక్కడా కనుక్కోలేడు, ఏమీ తెలియదు. ఇప్పుడు స్టెంట్ రిమూవల్ అప్పుడే ఏం తెలియట్లేదు, పెద్ద కొంచెం హెయిర్ వచ్చిన తర్వాత అసలు ఏమీ తెలియదు. సో మనం టెక్నాలజీని ప్రాపర్గా వాడాలి అని అంటే కన్క్లూజన్ ఏమంటే దీంట్లో టెలిసర్జరీ ఈరోజు చిన్న బాబుకు ఇండియాలో ఇండియన్ మేడ్ రోబోతో చేశామని సెలబ్రేట్ చేసేదానికంటే కూడా ఎలా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో రోబో కొంటే వాళ్లకు మాలాంటి వాళ్ళు, మాకు కూడా ఏజ్ వచ్చే కొద్దీ ఎక్స్పీరియన్స్ అవుతుంది, మేము అక్కడికి ట్రావెల్ చేయలేము, ఆ పేషెంట్ ఇక్కడికి ట్రావెల్ చేయలేరు. అందుకని మేము ఇక్కడ కూర్చొని వాళ్లకు మీరు పోర్ట్స్ పెట్టండి, నేను సర్జరీ చేసి చూపిస్తాను, నెక్స్ట్ టైం మీరు నేర్చుకొని చేయండి అని చెప్పి టెలి మెంటరింగ్ అంటారు. అది ఎయిమ్. గవర్నమెంట్ ఎయిమ్ ఏంటంటే టెలి మెంటరింగ్ అంటే వందల వేల మంది సర్జన్స్ అందరూ టాప్ క్లాస్ ఉండరు కాబట్టి ఒక సర్జను 5 రోబోట్స్తో కనెక్ట్ అయ్యి, నిజామాబాదు కరీంనగర్తో కనెక్ట్ అయ్యి నువ్వు స్టార్ట్ చేయి, అంతా వీడియో కనిపిస్తూ ఉంటుంది, నువ్వు హోల్స్ వేయి, రోబోటిక్ ఆర్మ్స్ పెట్టు, నాకు వదిలేసేయి, నేను ఆ గాల్ బ్లాడర్ని తీసేస్తాను, ఆ కిడ్నీకి సర్జరీ చేస్తాను, నువ్వు నేర్చుకో, ఆ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ అంతా నువ్వు చూసుకో.
అది లీగల్గా యాక్సెప్ట్ అయితే వెరీ వెరీ యూస్ఫుల్.
ఒక్కసారి ఒకటే సర్జరీ చేయగలుగుతారు డాక్టర్ గారు, అంతే కదా?
ఒకేసారి 5-10 రోబోలు కూడా కనెక్ట్ అవ్వచ్చు.
అదే అడుగుతున్నాను.
ఒక్క స్విచ్తో కరీంనగర్ నుంచి you can go back to Nizamabad. Nizamabad అంటే మెయిన్ పార్ట్ చేసేసి మిగతాది నువ్వు చేసుకో అని చెప్పచ్చు. కానీ ఆపోజిట్ అక్కడ పేషెంట్ దగ్గర ఉన్న సర్జను, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నేను రిమోట్ కంట్రోల్తో చేస్తుంటే నా దగ్గర ఉన్న సర్జను ఎనీ టైం ఏ ప్రాబ్లం వచ్చినా చేయగలగాలి. అంతేగాని నేను చేయనని చెప్పేసి మధ్యలో వదలడానికి కుదరదు.
ఇప్పుడు మాన్యువల్గా మీరు దగ్గరుండి డైరెక్ట్గా మీరు ఫిజికల్గా అటెండ్ అయిన దానికి, ఇలా రోబోటిక్ సర్జరీ చేసిన దానికి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా?
ఏమాత్రము డిఫరెన్స్ కనిపించలేదండి.
ఓకే,
నాకు చేసేటప్పుడు అంత చిన్న బీబీ టిష్యూ కట్ చేస్తుంటే ఎంత లైవ్లీ ఉన్నిందంటే, నేను చెయ్యి ఇలా అంటే అలా అంటుంది. దాంట్లో స్క్రీన్ వచ్చేసి అక్కడి నుంచి రావాలి కదా, 1500.
అంతే కదా.
ఆ స్క్రీన్లో నా మూమెంట్స్ని ఇట్లా కట్ చేస్తుంటే ఆపోజిట్ పర్సన్తో మాట్లాడుతుంటే నాకు అసలు 1% కూడా నేను 1600 కిలోమీటర్ల దూరంలో ఉన్నానని నాకు రావడమే లేదు ఐడియా.
మీరు గుర్గావ్లో ఉన్నారు.
నేను గురుగాలో ఉన్నాను.
ఎందుకు గుర్గావ్లో ఉండాల్సి వచ్చింది మీరు?
ఈ పేషెంట్ 16 నెలలు కాబట్టి హాస్పిటల్ టు హాస్పిటల్ చేయకుండా ఫస్ట్ కంట్రోల్ సిస్టమ్స్ అన్నీ మన దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పేషెంట్కు బాగా చేయాలి కాబట్టి, ప్రపంచంలోనే ఇది ఫస్ట్ సర్జరీ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి చేశాం. అందుకనే పేషెంట్ కూడా అదే చెప్పాం, నేను ఢిల్లీకి వెళ్ళి చేస్తాను, నువ్వు దాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలని. దాని తర్వాత నేను హైదరాబాద్ నుంచి మురాదాబాద్, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియాకి చేసింది వరల్డ్ రికార్డు. కానీ చిన్నపిల్లల్లో చేసినప్పుడు, ప్రపంచంలోనే ఎవరు చేయనప్పుడు చేసినప్పుడు దాని వాల్యూ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఇండియాకు వాల్యూ కదా. ఇండియాలో ఈ టెక్నాలజీ ఇప్పుడు అన్ని టెక్నాలజీ ఇండియా 1 ఇయర్లో వచ్చేస్తుంది. ముందు ఒకప్పుడు 5-10 ఏళ్ళు పట్టేది. ఇప్పుడు యాపిల్ అక్కడ అమ్మేస్తే 1 మంత్కి ఇక్కడ అమ్ముతున్నారు.
అవును.
ఏదైనా సరే ఆ టెక్నాలజీని ప్రాపర్గా వాడేటప్పుడు నేను గురుగా వెళ్ళి నా కిడ్నీ హాస్పిటల్, ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో పేషెంట్కు సర్జరీ చేశాను. ఈ సర్జరీలో పేషెంట్కి అది తెలియజేశాం. ఇదేంటంటే టెక్నికల్గా నువ్వు సక్సెస్ఫుల్గా చేసావని చెప్పడానికి.
ఇప్పుడు ఈసారి అంత అవసరం లేకుండా మీరు ఇక్కడి నుంచి ఇక్కడికే చేయగలుగుతారా? ఇక్కడి నుంచి సపోజ్ మీ ప్రీతిలో కూర్చొని ఎల్బీ నగర్లోనో ఇంకెక్కడన్నా గచ్చిబౌలియో ఎక్కడో చోటకి.
ఎస్, ఇక్కడి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఎల్బీ నగర్లో చేసేయచ్చు. ఎల్బీ నగర్లో చేసేయచ్చు, చాలా ఈజీ. ఇంకా ఓన్లీ థింగ్ రెండు రోబోలు ఒకటే ఉండాలి కంపెనీ.
ఆహా, ఓకే,
మనకి ఇప్పుడు ఎయిర్ ట్రాన్స్ఫర్ చేయాలంటే యాపిల్ టు యాపిల్ మాత్రమే అవుతుంది. Apple to Apple to MI, Apple to Samsung అవ్వదు.
right right, చేయలేము.
రెండు ఫోన్లు ఒకే ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఎస్ఎస్ఐ మంత్ర రోబో చేసింది, రెండు ఎస్ఎస్ఐ మంత్ర రోబో ఉంటే అక్కడ ఉంది, కనెక్టివిటీ అట్లే ఉంటుంది.
ఓకే, ఇక్కడ అదే ఉంది మీకు గుర్గావ్లో, మీరు అది కూడా అదే.
Gurgaon is a central office of SSI Mantra.
ఆహా, ఓకే, అందుకు అక్కడి నుంచి చేశారు.
అక్కడి నుంచి సేఫ్టీ ఎక్కువ. సెంట్రల్ ఆఫీసు మొత్తం ఇంజనీర్స్ ఉండేదంతా అక్కడ.
ఫైన్ ఫైన్, అర్థమైంది.
వాళ్ళు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా రెక్టిఫై చేయగలరు.
అర్థమైంది.
మనం ఇంత వరల్డ్ ఫేమస్ సర్జరీ చేసేటప్పుడు పేషెంట్ is most important. పేషెంట్కు బాగైతేనే నువ్వు తర్వాత టెలి సర్జరీ, robotic surgery. అందుకని చైనాలో చేశారు 8 ఇయర్స్ బేబీకి, మనం 16 మంత్స్ బేబీకి చేసాం.
గ్రేట్ అసలు, రియల్లీ గ్రేట్.
అట్లా అలా.
సో ఇలాంటివి ఇంకా ఇక మీదట ఈజీగా చెయ్యొచ్చు అని నిరూపించేశారు. ఇప్పుడు ఆ బేబీ అన్ని రకాలుగా సేఫ్ అండి?
ఇంకోటి మేడం, అన్ని రకాలుగా సేఫ్. బేబీ 12 రోజులు అయింది.
హెల్దీగా ఉంది,
12 రోజుల తర్వాతనే మేము మీడియాకి వెళ్ళాము. బేబీ కూడా వచ్చింది, హెల్తీగా ఉంది.
హెల్దీగానే ఉంది ఇప్పుడు.
ఫర్ ఎవర్ హెల్తీగా ఉండాలి, అది మేము చూసుకుంటాం.
యా,
ఫర్ ఎవర్ హెల్తీగా ఉండాలి. ఇదే కాకుండా ఇంకో విషయం మేడం, నెక్స్ట్ అడ్వాన్స్డ్ ఏంటంటే ఫ్యూచర్లో ఈ ఎదురుగా చూసే స్క్రీన్ ఉండదు, కేవలం గ్లాసెస్ ఉంటాయి, VR glasses.
చెప్పండి.
Chair electromagnetic chair ఉంటుంది. ఈ చైర్ను తీసుకొని పోయి ఎక్కడ కూర్చున్నా ఇంట్లో పెట్టుకున్నా కూడా ఇంట్లో నుంచి చేయొచ్చు. మనం హాస్పిటల్ పోక్కర్లేదు, ఇంట్లో కూర్చొని చేయొచ్చు.
అవునా?
Chair is important. ఇప్పుడు ఈ స్క్రీన్ అనేది VR glasses అంటారు. VR గ్లాసెస్లో మొత్తం కనిపిస్తుంటుంది. గ్లాసులు పెట్టుకొని చైర్ తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకొని కూడా చేయొచ్చు. ఇంట్లో పెట్టుకొని చేయాలని కాదు, కంఫర్ట్ నువ్వు ఎక్కడ కూర్చొనైనా చేయొచ్చు, ప్రొవైడెడ్ ఆపోజిట్ టీం కూడా ఓపెన్ చేయడానికైనా రెడీగా ఉండాలి ఏదైనా ప్రాబ్లం అయితే. అది కనుక ఓకే అనుకుంటే ఎనార్మస్ సర్వీసెస్ ఇవ్వచ్చు. దీనికి ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చేయాలి గవర్నమెంట్, మిస్యూజ్ కాకుండా అవన్నీ గవర్నమెంట్ చేస్తుంది. ఇప్పుడున్నది సిడిఎస్కో పర్మిషన్ మనం తీసుకున్నాము. హాస్పిటల్ కూడా పర్మిషన్స్ ఉండాలి, సర్జన్ కూడా robotic surgery ఎక్స్పీరియన్స్ ఉన్న పర్మిషన్ ఉండాలి, ఎథికల్ కమిటీ అప్రూవల్ ఉండాలి, పేషెంట్ కూడా క్లియర్గా వీడియో కన్సెంట్ వాళ్ళకి అన్నీ చెప్పామని చెప్పి చెప్పాలి.
ఓకే, Thank you sir. ఇలాంటి సర్జరీస్ మీరు మరిన్ని చెయ్యాలి, మరింత మంది పేషెంట్స్కి మీలాంటి సూపర్ సూపర్ డాక్టర్స్ అందుబాటులోకి వచ్చి ఈజీగా వాళ్ళకి అన్నీ అవైలబుల్లో రావాలని ఆశిస్తూ thank you so much.
Thank you madam.